తండవాసులైనటువంటి తండవాస్తవ్యులకు అందరికీ వందనాలు. అదేవిధంగా మా పోలేపల్లి గ్రామ నుంచి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి గతంలో ఎన్నిసార్లు మనం ప్రచారం దృష్టిలో ప్రతి ఇంటికి వెళ్తే గతంలో మరి మా సార్కు ఓటు వేయండి, మరి మా సారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్తే చాలామంది మమ్మల్ని ఎగతాళి చేయడం జరిగింది. మరి ఆయన మీ అందరి ఆశీర్వాదంతో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి కావడంతో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకున్నాయి. గతంలో 12, 20 ఏండ్ల నుంచి 12 సంవత్సరాలు మరి అధికార పార్టీలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ, మరి ఆ పార్టీ కూడా ప్రతి సంవత్సరము రోడ్ వేపిస్తాము, రోడ్ వేపిస్తామని కాలయాపన చేస్తూ మరి మనకు మొండి చేయి చూపించడం జరిగింది. రేవంత్ అన్న దీవెనతోని మరి అతి త్వరలోనే గెలిచిన సంవత్సరంలోనే మనం రోడ్డు వేయించుకోవడం జరిగింది. తాండాలో మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మరి తాండాకు డబుల్ రోడ్డు శాంక్షన్ కూడా అయింది. మరి అదేవిధంగా ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది, పావలా వడ్డీ రుణాలు ఇవ్వడం జరిగింది, కరెంటు, ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది, ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, రేషను సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు మరి పిల్లలు 13 సంవత్సరాలు అయితే కూడా రేషన్ కార్డు ఇచ్చే దిక్కు లేదు. మరి అదేవిధంగా ఆ కార్యక్రమాన్ని కూడా మనము సహకారం చేసుకున్నాము. రుణమాఫీ, ప్రతి ఒక్కరికి రుణమాఫీ కూడా జరిగింది. మరి ఇన్ని రకాల మనము కార్యకర్తలు మనం చెప్పుకోవడం లేదు. దయచేసి మీ అందరికీ నేను నమస్కరించి చెప్పున్నది ఏమనగా, మరి మనము మన ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలన్నీ చెప్పుకోవడం లేదు. గతంలో జరిగిన ఒక రెండు కార్యక్రమాలని అదే మళ్ళా మనకు రుద్ది రుద్ది ఇది చేస్తున్నారు తప్ప, మనకు ఎన్ని కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్ని వచ్చినాయి అని మనం చెప్పుకోవడం లేదు. ఈ చెప్పుకోవడంలో మనం ఫెయిల్ అవుతున్నాం. దయచేసి మనం ప్రతి ఒక్కరి ఇంటికి, ప్రతి ఒక్క ఓటర్ దగ్గర మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోయి, మరి గతంలో మన బాబు మరి చంద్రయ్య కూడా ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది, మరి సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. మరి ఆయన కూడా మరి చేదు అనుభవం ఎదురైంది. మరి ఈసారి కూడా ఆయన కొంచెం బాధాకరంగా తిరుగుతున్నాడు. మరి అదేవిధంగా మనం ఆయన ఆ బాధని ఒక్కరోజన్నా సంతోషం అయ్యేటట్లు ఆయనకు మరి ఈసారి మంచి అవకాశం ఇచ్చి ఆ బాబుని కూడా మనం దీవించి మరి మన గ్రామంలో ఒక యువకునికి పట్టం కడితే మరి ఆ యువకునికి మనం ఆయన సహకారంతో మన గ్రామాలను అత్యంత అభివృద్ధి చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. యువకులకు మేను మనకు ఎటువంటి అవకాశాలు ఉన్నా చర్చించుకొని ముందల కూకొని మరి ఎవరు ఏం ప్రాబ్లం ఉన్నా మరి అందరి ప్రాబ్లాలు తీసుకుందామని చెప్పి నేను అందరికీ పేరు పేరున ఐదింట్లో ఎలక్షన్ లోపల లోపైపుక ఒప్పందాలు లేకుండా, దయచేసి కుట్రలు కుతంత్రాలు లేకుండా ఈ సాపుగా ఆ పిల్లానికి మనం హెల్ప్ చేయాలని చెప్పి మరి మన ముఖ్యమంత్రి వర్యులు మరి ఈ కాన్స్టిట్యున్సీలో అందరూ మన కన్ను పెట్టి ఉన్నారు. మరి ఈ మూడు గ్రామాలు మెయిన్ కీలకంగా ఉన్నాయి. ఈ కీలకంగా ఉన్న గ్రామాలను సర్పంచ్గా గెలిపిస్తేనే మరి మన అధికారులకు కూడా మాట మచ్చ రాకుండా ఉంటుంది. మరి మన ముఖ్యమంత్రి కూడా గౌరవం ఉంటుంది. మరి మనం ఒక రెండు ఇండ్లు, రెండు ఇండ్లు, మూడు ఇండ్లు అని మనం అనుకుంటున్నాం. సర్పంచ్ ఎలక్షన్ల తర్వాత ఒక్క రెండు కాదు, మీరు ఊహించని రీతిగా మనకు ఇండ్లు రావడం జరుగుతుంది. మరి మన గ్రామం కూడా ఆదర్శ గ్రామంగా కావాలని చెప్పి మనం కూడా ముఖ్యమంత్రి వర్యులని కోరుకుందాం, కాళ్ళు పట్టుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో ఆయన దానగుణ ఉన్న వ్యక్తి. మరి కర్ణుడు ఎక్కడ ఉన్నాడో మరి కర్ణుడిని అయితే చూడలేము, కానీ ఇప్పుడు ఈ సమాజంలో అయితే అడిగితే మరి ఖాళీ చేయని వ్యక్తుల్లో ఎవరున్నారంటే మన ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు. దయచేసి మీరు అందరికీ పేరు పేరున మీకు అందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు. ఎటువంటి లోపైక ఒప్పందాలు లేకుండా దయచేసి ఎవరు ఏం చెప్పినా మనం క్యాండిడేట్ని మనం గెలిపించుకొని మనం అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి కోరుకుంటున్నాం. గతంలో కొన్నిసార్లు ఏం జరిగిందంటే ముఖ్యమంత్రి ఒకరు ఉంటే సర్పంచ్ ఒకటి, సర్పంచ్ ఒకటి ఉంటే ముఖ్యమంత్రి, ఈ రకంగా చాలాసార్లు జరిగింది మన గ్రామానికి. ఈ పెట్టు అనేది చాలాసార్లు చాలా సందర్భాల్లో అవతల కాంగ్రెస్ ఉంటే ఇవతల టీడీపీ సర్పంచ్, ఇట్లా చాలాసార్లు జరిగి మన గ్రామం అభివృద్ధికి నోచుకోలేదు. దయచేసి ఇది గుర్తుంచుకోవాలి. మనకు పెట్టే వాళ్ళు ఎంత బెగ తీయనికే రెడీ ఉన్నారు. ఒక సందర్భంలో ముఖ్యమంత్రి అన్నారు, ఒక 2-3 కోట్లు అన్న అంటే ఏంది ఇంత పేదగా అడుగుతున్నావు? ఒక సందర్భంలో ఇంత పేదగా ఏంది, ఏంది పేదోళ్ళు ఎవరు ఇంతకు, నీవు అడగడం పేదగా అవుతుంది. దయచేసి మనం ఏం అడిగినా ఇయ్యనికే మన ముఖ్యమంత్రి గారు రెడీగా ఉన్నారు. నీవు అడగమే ఆలస్యము. దయచేసి ఇది అందరూ గుర్తులో పెట్టుకొని మనం విజయం సాధించిన వరకు నిద్రపోకూడదని కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే మందబలం చూసుకొని మనం మనకేం లే, మస్తు మంది ఉన్నాం, గెలుస్తాము, కొంచెం మనకి జర్ర తిప్పలాడితే గెలుస్తాము, ఇక గెలిచినాము ఇక మనం అనుకోండి ఎట్లా కాదు గెలుస్తాం కూడా. నేనేమంటున్నా అంటే కొంచెం అలర్ట్గా ఉండాలి. రాత్రి వేళల్లో కానీ అక్కడ కానీ కాచి చూడాలి, ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఏం విషపూరితమైన వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు తండా ఎగిరిపోతుందని విషపూరితమైన ప్రచారం జరిగింది. తండా ఏ రకంగా పోతుంది? డబుల్ రోడ్డు వేస్తూ, మంచి రోడ్లు వేస్తూ, ఇండ్లు ఇస్తూ, ఇంత మంచి ఇండ్లు కట్టుకుంటూ మన ఈ తండా పోతుందని ఎట్లా ఈ బురిడి పోసి మారేడుకాయలు కాస్తుండ్రు? మనకు ఇంత త్వరలో ఇప్పుడు ఇంత మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ తండ పోతే మనము అవతల కారిడార్ పక్కల మనకు రోడ్డు బండ తండ కానీ, సర్లకుండ తండ కానీ, తండలను మొత్తం ఇడిచిపెట్టి 70 ఎకరాలు, 80 ఎకరాలు స్థలం ఇడిచి ఆ తండలను కదిలియొద్దు, తీయొద్దు అని చెప్పి మన ముఖ్యమంత్రి దృష్టిలో ఈ యొక్క కార్యక్రమాలు ఆయన ఎవరికి మనసు బాధపడకూడదు అని చెప్పి ఆయన ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి ఆయనకు మనం అందరము సపోర్టుగా నిలిచి మన గ్రామంలో మరి ఆయన బలపరిచిన క్యాండిడేట్ని మన జింకల చంద్రయ్యని ఉంగరం గుర్తు కోటేసి, అదేవిధంగా మన వార్డు మెంబరు గౌను గుర్తుకు ఓటేసి మనం మా తండ మెంబర్ని కూడా గెలిపించుకుంటే మరి మంచి బలము ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరి ఆత్మలకు నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.